దేవుని పరిశుద్ధ నామమునకు మొదటిగా స్తుతులు చెల్లిస్తున్నాను. మరి సమయం ఇచ్చినటువంటి మెషగయ్య గారికి, మరి వేదికను అలంకరించినటువంటి నరసింహరావు గారికి, మరి మాతో వచ్చిన ప్రియులు మరి మాజీ సర్పంచ్ ఆదాం గారికి, మరి సంఘస్థులకు, యవనస్తులకు, మరి కూడి వచ్చిన అందరికీ కూడా నా యొక్క వందనాలు, శుభములు. మరి ముఖ్యంగా నేను పోయినసారి వచ్చినప్పటికీ ఇప్పటికీ ఏమైనా మార్పు కనిపిస్తుందా? ఏమైనా కనిపిస్తుందా? ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఓకే. మరి సంతోషంగా ఉన్నవారు సరైన విధంగానే ఆలోచించాలి. మరి నాలో కొంతనైనా మార్పు కనిపించాలి. మరి మార్పును మీరు గుర్తించలేకపోతున్నారు. ఓకే. గడిచిన దినాలలో మరి నేను ఇంతకుముందు వచ్చినప్పుడు చాలా బలంగా, శక్తివంతంగా, కొంచెం లావుగా కూడా ఉండి ఉండవచ్చు, అవునా? మరి సార్ మీరు బక్కగా అయినారు సార్ అని ఎవరు అనట్లేదు కదా. అయితే ఏదేమైనప్పటికీ దేవునిలో బలంగా వాడుకుంటున్నప్పుడు, దేవునిలో మనం వెళ్తున్నప్పుడు, ఆత్మీయ ప్రయాణం చేస్తున్నప్పుడు మరి సాతానుడు అనేక మరి ప్లాన్స్ వేస్తుంటాడు. ఎందుకయ్యానంటే సాతానుడికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ప్రయాణం ఇది. సాతాను యొక్క శక్తులను పడగొట్టడానికి, మరి ఆత్మీయంగా నడిపించడానికి, అనేకులను దేవుని సన్నిధిలోకి నడిపించడానికి చేసే ప్రయత్నంలో మరి తనకిష్టం ఉండదు కాబట్టి ఇష్టం లేని వ్యక్తి ఎవరైనా శత్రువులుగా మారిపోతారు. కాబట్టి సాతానుడు దుష్ట మరి ఆలోచనలు కావచ్చు, వచ్చే శోధనలు కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా మరి గడిచిన దినంలో నేను వచ్చినప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నాను. కానీ ఈ సమయంలో కొంత బలహీనంగా ఉన్నప్పటికీ కూడా మరి మీ మధ్యలో మాట్లాడటానికి దేవుడు అనుమతించాడు. హల్లెలూయా. మేం ఈ జ ఈ నెలలో చాలామంది ప్రామిస్ కార్డు తీసుకుని ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తుంటాం. కానీ నేనైతే దేవుడు మరి ఇప్పటి వరకు నన్ను అన్ని పరిస్థితుల గుండా ఈ స్థితికి తీసుకొచ్చినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. జనవరి మాసం మొదలుకొని ఇప్పటి వరకు మరి అనేక సమస్యలు నాకు వచ్చాయి. దాదాపుగా రిటైర్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది పోయిన నెలకు. త్రీ ఇయర్స్ అయిన తర్వాత కొన్ని రోజులు మాత్రమే నా సొంత పనిలో ఆలోచన చేశాను. నా బిడ్డ వివాహం చేయటము, కొన్ని బాధ్యతలు తీర్చుకోవాలి కాబట్టి దేవుడు సరి అయిన సమయంలో ఆ విధంగా మరి తీర్చడానికి అవకాశం ఇచ్చాడు. ఆ తర్వాత మరి సేవలో ప్లాన్ చేసుకున్నప్పుడు ఆదిలాబాదు అనేది నాకు విజన్ ఉన్నది మొదటి నుంచి కూడా, చాలా సంవత్సరాల నుంచి ఉన్నది. దాదాపుగా నేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడైనా పని చేయాలనుకున్నాను. కానీ ఉద్యోగరీత్యా దేవుడు అనుమతించలేదు. కానీ మరి దేవుని యొక్క మరి విషయంలో మాత్రము అనుమతించాడు. కాబట్టి ఇదే అందుకొరకే అప్పుడు అనుమతించి ఉండకపోవచ్చు. దేవుడు మరి ఈ విధంగా సేవలో కొనసాగుతున్నప్పుడు జనవరి మాసంలో మరి మా యొక్క మరి కో బ్రదర్ అంటే సగకుడు అతను మరణించటం జరిగింది. చాలా నాకంటే చిన్నవాడు మరణించటం జరిగింది. ఆ తర్వాత అది మర్చిపోకముందు ఇరవై రోజుల తేడాలోనే మా అమ్మగారు మరణించటం జరిగింది. ఆమెకు స-, దాదాపుగా ఒక నేను ఉద్యోగంలో ఉన్నప్పుడు చాలా బిజీగా ఉంటా కాబట్టి ఎప్పుడు పరిచర్య చేయడానికి అవకాశం దొరకలే. కానీ ఆరు నెలలు రిటైర్ అయిన తర్వాత చాలా తీరికగా వారికి అనుకూలంగా పరిచర్య చేయడానికి, హాస్పిటల్ తీసుకువెళ్ళటానికి, డయాలసిస్ చేయించడానికి ప్రతినిత్యం నేను ఉండి యశోద హాస్పిటల్ తీసుకెళ్ళటం, తీసుకురావటం ఈ విధంగా కొ-, కొనసాగింది. తర్వాత తను కూడా దేవుడు పిలిచినాడు. ఫిబ్రవరి మాసంలో మరి తను కూడా నాలుగవ తారీఖు నాడు మరణించడం జరిగింది. మరి ఆ దుఃఖంలో ఉన్నప్పుడు ఆ తర్వాత నేను అంతకుముందే హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను ఒకటి ఏమనుకుంటున్నా అంటే, నాకు దేవుడు అరవై సంవత్సరాలు ఆయుష్ ఉంచాడు, ఆరోగ్యంగా ఉంచాడు, చాలా నేను మరి ఫిట్నెస్గా ఉన్నాను అని నేను అనుకుంటున్నాను. కానీ లోపల నా లోపల ఏదో మరి ఏమైనా పొరపాటు ఉండొచ్చేమో, ఒకవేళ మరి ఫిజికల్గా టెస్ట్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆలోచన వచ్చింది. కానీ వీలు పడలేదు, ఎందుకంటే ఈ సంఘటన జరగటం వలన నాకు సమయం దొరకలేదు. అది పోస్ట్ పోన్ అయిన తర్వాత దాదాపుగా మార్చి నెలలో ఒక నెల గ్యాప్లో నేను యశోద హాస్పిటల్కి వెళ్ళి నేను ఈ నర్సింగ్ అసలు నా కొరకు కాకుండా నరసింహరావు బాధతో బాధపడుతున్నాడు. బాధపడుతున్నప్పుడు ఆయన కిడ్నీ ప్రాబ్లం ఉన్నప్పుడు నీకు ఇదంతా కాదు, షుగర్ లెవెల్స్ ఏమైనా ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు, మరి నీకేమైనా ప్రాబ్లం ఉండొచ్చు, ఆ ప్రాబ్లంను రెక్టిఫై చేయాలంటే మొత్తం స్క్రీనింగ్ చేపిద్దామని అని తీసుకెళ్ళాను. నువ్వు నేను ఇద్దరం కలిసి చూపిస్తున్నామని ఇద్దరం కలిసి అక్కడ వెళ్ళి చెక్ చేయించుకోవడం జరిగింది. తన తను చేయించుకుంటున్నాడు, నాది నేను చేయించుకుంటున్నాను. మరి నాది జరిగేటప్పుడు అక్కడ ఫస్ట్ అన్ని టెస్ట్లలో కూడా చాలా మంచిగా ఉన్నది. కానీ హార్ట్కి సంబంధించిన దాంట్లో ఫస్ట్ టెస్ట్ ఈసీజీ తీశారు. ఈసీజీ తీసినప్పుడు ఈసీజీ చాలా నార్మల్గా ఉంది. ట్రెడ్మిల్లో దానికంటే ముందు టూ డీ ఎకో తీస్తారు, టూ డీ ఎకో కూడా బాగానే ఉన్నది. ట్రెడ్మిల్ అని అంటే మిషన్ మీద నడిపిస్తారు. ఆ మిషన్ మీద నడిపిస్తున్నప్పుడు అది ఎనిమిది పది నిమిషాలు నడిపిస్తారు. అప్పుడు ట్రెడ్మిల్లో కొంత ఒత్తిడికి గురి అయినట్టు దాంట్లో రికార్డ్ అయింది. అప్పుడు డాక్టర్స్ ఏమన్నారంటే, మీరు వేరే ఈసీజీ తీసుకో, మన ఎంజియోగ్రామ్ తీసుకోండి, సిటీ స్కాన్ తీసుకుంటే బాగుంటుంది అని అన్నాడు. అంటే సరేలే అని పోస్ట్ పోన్ చేసుకున్నాను. కొంచెం ఆలోచించాను, ఎందుకు ఇట్లా అయిపోయింది అని అనుకున్నాను. ఆ తర్వాత సిటీ స్కాన్కు నేను వెళ్ళటం జరిగింది. సిటీ స్కాన్కి వెళ్తే ఆ రోజు నరసింహరావు వచ్చారు నాతోటి, నరసింహరావు గారు నాతోటి వచ్చాడు. సిటీ స్కాన్ తీసుకోవడానికి వెళ్ళినాము. వెళ్ళినప్పుడు అక్కడ ఆ యొక్క గుండెను స్కాన్ తీస్తున్నప్పుడు ఆ పిక్చర్ రావట్లేదు, ఆ పిక్చరు రావట్లేదు. ఎందుకని అంటే నా యొక్క గుండె మొత్తం ఒక ఒక లేయర్ ఇట్లా ఫామ్ అయిందనమాట. గుండెకు మొత్తం కూడా ఒక లేయర్ ఫామ్ అయింది. ఏంటిదంటే కాల్షియం తోటి నిండి ఉన్నది. కాల్షియం ఒక నాలుగు వందలు మాత్రమే ఉండాల్సింది, నాకు రెండు వేల ఐదు వందల మరి ఏదో సమ్ ఎంఏమంటారో ఏమంటారో మొత్తానికైతే అంత క్వాంటిటీ యూనిట్స్ ఉన్నాయన్నమాట నాలో. కాబట్టి ఆ గుండె మొత్తం కూడా పిక్చర్ రాకుండా ఒక పొరను ఏర్పరచుకోవడం జరిగింది. అప్పుడు ఆయన ఏదైతే మనం ఫీజు కట్టామో ఆ ఫీజును కూడా వాపస్ చేసి నీ గుండె యొక్క పిక్చర్ రావట్లేదు, వేరే టెస్ట్ చేయించుకోవాలని మరలా నార్మల్గా మాన్యువల్గా టెస్ట్ చేయడం జరిగింది. ఆ టెస్ట్లో అప్పుడు అదే రోజు చేయించుకుందాం అనుకున్నాను. చేయించుకుంటే ఎందుకో మా కుమార్తె ఫోన్ చేసి, డాడీ నువ్వు మరి మేము ఎవరం లేం కదా, మరి పోస్ట్ పోన్ చేసుకొని మరలా చేయించుకోనేది. సరే అది కూడా నిజమే కదా, పిల్లల మాట విన్నాం కానీ విన్నాను. విని మళ్ళీ కొంత రోజు కొన్ని రోజులు మెడిసిన్ వాడుకుంటూ తర్వాత టెస్ట్కి వెళ్ళాను. టెస్ట్కి వెళ్ళిన తర్వాత ఆ టెస్ట్లో నా హార్ట్లో ఉన్నటువంటి మూడు వాల్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా మూసుకో ఎనభై శాతం తొంభై శాతం అవి మూసుకొని పోయినవి. అంతేకాకుండా అది నాకు వచ్చినటువంటి రో వ్యాధి ఏంటంటే హార్ట్ డిఫ్యూజ్ అంటారు. అంటే డిఫ్యూజ్ అంటే తెలుగులో విస్తరించటము. అంటే గుండె ఏదైతే ఉందో గుండెలో ఇరవై ముప్పై చోట్ల అది ప్రెస్ అయి ఉన్నదన్నమాట. అంటే నా నాలా అవి ఏవి కూడా పని చేయకుండా బయటికి బయట నుంచి రక్తం తీసుకుంటూ ఆ రక్తాన్ని శుద్ధీకరించి మరలా పంపించాల్సినటువంటి శరీరానికి అందించాల్సినటువంటి ఏదైతే ప్రక్రియ ఉందో ఆ యొక్క ప్రక్రియ సరి అయిన విధంగా పనిచేయక స్లోగా నడిచి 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 ఆ దారి అంతా కూడా బంద్ అయిపోయినాయి అన్నమాట. బంద్ అయిపోయి మొత్తం చాలా సన్నగా అయిపోయింది, అవన్నీ కూడా చచ్చుబడిపోయింది. చచ్చుబడిపోయి ఆ డాక్టర్స్ అన్నారు వెంటనే సర్జరీ చేయాలి, అది కూడా మేము గ్యారంటీ అయితే చెప్పలేమని అన్నారు. అది నాకు అర్థమైంది మొత్తానికి. వాళ్ళు చేస్తున్నప్పుడు నాకు అర్థమైపోయింది, వాళ్ళ డిస్కషన్స్ వాళ్ళ ఫీలింగ్స్ కొంచెం సీరియస్గా ఉండేసరికి నాకు అర్థమైపోయింది. ఆ తర్వాత ఆ పిక్చర్ను మా యొక్క మిస్సెస్ చూపించారు, చూసి డిస్కషన్ చేశారు. కానీ నేను అక్కడ వెంటనే పోస్ట్ పోన్ చేసుకున్నాను, ఎందుకంటే మేము డబ్బులు సమకూర్చుకొని రావాలి, డబ్బులు సమకూర్చుకున్న తర్వాత మేము మరలా వస్తామని పోస్ట్ పోన్ చేసుకుని రావటం జరిగింది. ఎందుకనంటే సెకండ్ ఒపీనియన్ తీసుకుందాం అనుకున్నాను. సెకండ్ ఒపీనియన్ తీసుకుందాం అనుకున్నాని ఆ second opinion, third opinion, fourth opinion, fifth, sixth, seventh, మరి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం కూడా అవి రిపోర్ట్స్ పంపి నా స్నేహితుల ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా మరి కొంతమంది స్టంట్స్ వేస్తే పర్వాలేదు అని అన్నారు, అయినా కానీ గ్యారంటీ చెప్పమన్నారు. సర్జరీ, బైపాస్ సర్జరీ చేయాలన్నారు, అయినా మేమైతే చెప్పలేమన్నారు. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఏదో ఒకటి తీసుకోవాలి. నాకు దాని తీవ్రత తెలుసుకుంది, ఎందుకంటే దాన్ని నెట్లోకి వెళ్ళి నేను మొత్తం దాన్ని రీసెర్చ్ చేశాను అనమాట. డాక్టర్లను అడగడమే కాకుండా అసలు దాని ఎందుకు వస్తుంది, ఎలా ఉంటుంది, దాని యొక్క పర్యవసానం ఏంటి, మరి దాన్ని ఏ విధంగా ఎదుర్కోవచ్చు, బాగా అవుతుందా బాగా కాదా అనే సందర్భాన్ని తెలుసుకున్న తర్వాత మరి ఇది బా బాగా అయ్యే అవకాశం లేదు, ఇది చాలా క్లిష్టతరమైనటువంటి పని. కాబట్టి మరి ఏ విధంగా అయితే ఏదో ఒక చర్య తీసుకుంటే బాగుంటుంది, ఉట్టినే కూర్చుంటే బాగుండదు కదా అని మరి డాక్టర్ దగ్గరికి ఆ, లాస్ట్కి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. కొన్ని రోజులు, నెల రోజులు మెడిసిన్ వాడాను. ఆ తర్వాత నాకు తెలిసినటువంటి సిస్టర్స్ ఉండారు. అక్కడ అపోలో జూబ్లీ హిల్స్కి వెళ్ళాను. అక్కడ డాక్టర్ కరుణాకర్ గారు అని వారు కూడా స్టంట్స్ వేస్తామన్నారు. మూడు స్టంట్లు వేస్తానికి మరి తను చెప్పారు, ఒక స్టంట్ వేస్తాను, ఎనిమిది లక్షల రూపాయలు తీసుకుని రండి, నీ యొక్క గుండెని క్లీన్ చేస్తానికి ఒకటి ఇన్స్ట్రుమెంట్ వాడాలి, అది మూడున్నర లక్షలు అవుతుంది, ఇది అది అన్ని కలుపుకొని ఎనిమిది లక్షలు తీసుకుని రండి అని అన్నాను. సరే మంచి సరే అని అన్నాను. ఇక నేను అడుగు బయటికి వేసే ముందర కొంచెం నిదానంగా వినండి, ఎందుకంటే మంచి భోజనం తయారు చేపిస్తున్నట్టుంది అయ్యగారు. మరి ఆ భోజనానికి సిద్ధపడే ముందర కొంచెం వాక్యం ఆత్మీయంగా కూడా మీరు సిద్ధపడితే బాగుంటుందని నా ఉద్దేశము. అయితే ఆ యొక్క క్లీన్ చేయడానికి ఎనిమిది లక్షలకు సిద్ధపడి నేను బయటికి అడుగు వేస్తున్నప్పుడు ఆ డాక్టర్ గారు ఒక నిమిషం నా గురించి ప్రార్థన చేయండి. అప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది, చాలా వేదన, అంటే వేదన కంటే సంతోషం అనిపించింది. ఎందుకంటే నేను నాకు రోగం ఉందని నేను వెళ్ళాను కాదు, కానీ అక్కడ ఎంతోమంది గుండెలను బాగు చేసినటువంటి డాక్టరు ఆయన గు-, ఆయన గురించి ప్రార్థన చేయమన్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను, చాలా సంతోషపడ్డాను. చేసి పది నిమిషాలు మరి ప్రార్థనలో ఆయన చాంబర్లోనే ప్రార్థన, సిస్టర్స్ కూడా క్రిస్టియన్స్ అక్కడ, వారు నా సతీమణి అందరం కలిసి అక్కడ ప్రార్థన చేయడం జరిగింది. ఆ తర్వాత మరి సర్జరీకి వెళ్ళాను. సర్జరీకి వెళ్తే స్టంట్స్ వేశారు. స్టంట్స్ వేస్తున్నప్పుడు నేను నిజంగా చెప్తున్నాను ఏంటంటే, ఆ స్టంట్స్ వేసేటప్పుడు ఒక స్టంట్ వేయాలనుకున్నారు. ఆ తర్వాత మరి స్టంట్స్ వేస్తున్నారు, అందరూ బయట ప్రార్థన చేస్తున్నారు. మరి చాలామంది విశ్వాసులు కానీ చర్చి వాళ్ళు కానీ నా యొక్క స్నే-, స్నేహితులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా బయట ఉండి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తున్న సమయంలో మరి ఆ సర్జరీ జరుగుతుంది. జరుగుతున్నప్పుడు వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు బయట, ఇంకా డాక్టర్ వచ్చి ఏదైనా చెప్తాడు కదా అని వెయిట్ చేస్తున్నప్పుడు అది యాక్చువల్గా వన్ అవర్ కంటే ఎక్కువ చేయకూడదు స్టంట్స్ వేసేటప్పుడు. కానీ వాళ్ళకు రెండు గంటలు అవుతుంది. రెండు గంటల తర్వాత చేసి ఇంకా మీరు కొంచెం వెయిట్ చేయాలమ్మా, జరుగుతున్నది అని చెప్పి వెళ్ళారట. నాకు మాత్రము ఆ, గుర్తుంది వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అంతా కూడా జ్ఞాపకం వస్తుంది. ఎందుకంటే అక్కడ కనిపిస్తున్నది నాకు, ఆ యొక్క స్క్రీన్లో నేను చూస్తున్నాను. అది సీరియస్గా చేస్తున్నప్పుడు ఆ స్క్రీన్ వాళ్ళు ఇట్లా నాకు అడ్డం తిప్పుతున్నారు నేను చూడకుండా, అది నాకు తెలిసిపోయింది. అయితే నేను మాత్రం ప్రార్థన చేసుకుంటున్నాను, మరి అయ్యా మరి నాకు నాకు ఒక బాధ్యత అప్పచెప్పావు, నేను రిటైర్ అయ్యాను, అన్ని పరిస్థితుల్లో నన్ను హెచ్చించావు, మంచి ఉద్యోగం ఇచ్చావు, ఉన్నత స్థితిని ఇచ్చావు, మరి బిడ్డలను ఇచ్చావు, దీవించినావు, మరి హైదరాబాద్లో ఒక మంచి గృహాన్ని ఇచ్చావు, ఇంత చక్కటి స్థితిలో ఉంచి మరి నేను మరి రిటైర్ అయినాక మరి రిటైర్ కాకముందు చేయలేనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. మీరు ఎలా ఉన్నప్పుడు నేను మీ పరిచర్యలో వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను, దే-, మీరు పంపించినారు, ఆ పరిచర్య ఎక్కడ పోతుంది అని మాత్రం నేను ప్రార్థన చేస్తాను. ఎక్కడ ఆ టేబుల్ మీద వాళ్ళు ఆపరేషన్ చేస్తూనే ఉన్నారు, స్టంట్స్ వేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, ఆ మందులు ఎక్కిస్తున్నారు, షుగర్ డౌన్ అవుతున్నది, బీపీ పెరుగుతున్నది. ఆ పరిస్థితులలో మరి వారు చేస్తున్నది అంతా తెలుసుకుంటున్నాను. కానీ నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తున్నప్పుడు మరి అక్కడ డాక్టర్ గారు గమనిస్తాను. డాక్టర్ గారు మరి రెండు స్టంట్స్ వేసిన తర్వాత ఏమైందనంటే ఆ ఆ, ఒకసారి వచ్చి మరి నాకు లేపాడు. లేపి తను చేయి తట్టాడు. ఎత్తి ఇట్లా అన్నాడు. ఇట్లా అన్నప్పుడు మంచిగా జరిగిందండి, బాగైంది, ప-, పర్వాలేదు, కానీ ఇంకా కొంచెం ఓపిక పట్టండి, ఓపిక పట్టండి, కాకపోతే మీరు ప్రార్థన మనసులో ప్రార్థన చేసుకోండి అన్నాడు డాక్టర్ గారు. మనసులో అంటే అప్పటి వరకు నేను మనసులో చేసుకోవట్లేను, బయటికి నేను ప్రార్థన చేస్తున్నాను. నేను పలికే ప్రతి మాటను ఆ డాక్టర్ల బృందము పది మంది వాళ్ళు అక్కడ వింటున్నారనమాట. నేనేం ప్రార్థన చేస్తున్నానంటే ఆదిలాబాద్ పరిచర్య గురించి, మరి మిగతా చోట్ల పరిచర్య గురించి, మరి మిగతా చెంచుల మధ్యలో అక్కడ ఇక్కడ నేను అరకు ఆ ప్రాంతాల్లో వెళ్తున్నాను కదా, మరి అక్కడికి వెళ్ళవలసిన నా బాధ్యత నేను కొంతనే చేయాల్సి ఉంటుంది. అనేక మంది సేవకులు చేస్తున్న దాంట్లో నేను కూడా భాగస్వామిని కావాలి కదా, నేను కూడా దేవుని రాజ్య వ్యాప్తిలో మరి చిన్న భాగస్వామి కావాలనే ఉద్దేశం నాకు ఉంది కదా అని నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. అది డాక్టర్ గారు గ్రహించి మీరు మనసులో ప్రార్థన చేసుకోండి అని అప్పుడు చెప్పడం జరిగింది. అప్పుడు నాకు అర్థమైంది నేను చాలా పెద్దగా ప్రార్థన చేస్తున్నానని గ్రహించాను. మరి ఆ తర్వాత కూడా మూడో స్టంట్ కూడా కంప్లీట్ చేశారు. చేసిన తర్వాత మరి దే-, ఆ దేవుని కృపను బట్టి, మహాదయను బట్టి అది సక్సెస్ఫుల్గా చేశారు. అయినప్పటికీ కూడా మరి నేను దేవుడిచ్చిన సమయము అంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఇంత మార్పు జరిగింది కాబట్టి నా యొక్క ఒడిలో కానీ, నా యొక్క పరిస్థితిలో కానీ, నేను చేయవలసిన సేవలో కానీ మరి ఎక్కడ కూడా తగ్గొద్దని నేను దేవుణ్ణి ప్రార్థన చేశాను. మరి నేను ఎన్ని రోజులు ఆ విధంగా కూర్చోగలుగుతాను అంటే కదలకూడదు, మందులు వేసుకోవాలి, కొంచెమే తినాలి, మరి మటన్ తినొద్దు, చికెన్ తినొద్దు, రోజు పది గోళీలు వేసుకోవాలి, ఎన్ని రెస్ట్రిక్షన్స్ పెడతారు డాక్టర్స్. ఇవన్నీ రెస్ట్రిక్షన్స్లో మరి సేవకు వెళ్లకుండా ఉండటానికి నాకు ఇష్టం లేదు. మరి ఎన్ని రోజులు బ్రతుకుతామో కూడా తెలియదు. కాబట్టి బ్రతికున్న కాలంలోనే వాడిపోకముందే వాడుకొని మనం పాట పాడుతుంటాం కదా. కాబట్టి వాడిపోయిన తర్వాత మరి మనం ఏమి కూడా చేయలేము. కాబట్టి పువ్వు విరిసి రాలిన పరిమళంబు మిగులును. ఏం మిగులుతుంది? పరిమళం మిగలాలన్నమాట. మనము మరి చనిపోయిన తర్వాత ఏం మిగులుతుందా అంటే మనలో సువాసన, మనం చేసినటువంటి పనులు, మన దేవునిలో ఎదిగినటువంటి స్థితి, ఇతరులకు పంచినటువంటి రక్షణ, ఇవన్నీ కూడా లెక్కలోకి వస్తాయి. కాబట్టి నేను వికసించాలి, నేను వాడిపోకూడదు. శారీరకంగా కృషించిపోతుండవచ్చు కానీ, బలహీనపడుతుండవచ్చు కానీ ఆత్మీయంగా మాత్రం నేను ఎదగవలసిన అవసరం ఉంది. ఎంతోమందికి సహకారం చేయాల్సిన అవసరం ఉంది. నేను నా కుటుంబం ఒక తీర్మానంలో ఉన్నామే, ఎంతోమంది స్నేహితులతో కలిసి నేను వెళ్తున్నానే, మరి ఆ యొక్క పరిస్థితి తగ్గటానికి వీలు లేదు దేవుడు అని మాత్రం నేను ప్రార్థించాను. ఆ విధంగా ఆ విధంగా అయినప్పటికీ కూడా పరిచర్య నేను పదిహేడు వందల కిలోమీటర్లు మరి నేను ప్రయాణం ఒక నెల రోజుల తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయా మరి టెస్ట్ చేయండి మళ్ళీ ఒకసారి అంటే, మీరు ఆల్ రైట్ మంచిగానే ఉన్నారు పర్వాలేదని ఆయన టెస్ట్ చేశాడు. మరి నేను దూర ప్రాంతానికి వెళ్ళాలనుకుంటా వెళ్ళొచ్చు అంటాడు. ఓకే you can go అన్నాడు. అనగానే ఆయన కూడా క్రిస్టియన్ కాబట్టి వెళ్ళొచ్చండి, పర్వాలేదని అన్నాడు. మిషనరీ వర్క్ వెళ్తున్నాను అన్నాడు. టాబ్లెట్స్ తీసుకొని వెళ్ళండి, ధైర్యంగా వెళ్ళండి, ఏం పర్వాలేదని అన్నాడు. పదిహేడు వందల కిలోమీటర్లు నేను వెళ్ళి మరి అరకు ఆ ప్రాంతంలో పరిచర్య చేసి రావటం జరిగింది ఒకటే నెల రోజుల లోపల. మరి దేవుడు ఎక్కడ కూడా ఇంత అలసట కలగ చేయలేదు. కాకపోతే నా స్నేహితులు మరి నన్ను జాగ్రత్తగా చూసుకోవటము, మరి సమయానికి భోజనం చేపించడం ఇటువంటివి చేశారు. కానీ మొత్తానికైతే అక్కడ వెళ్ళిన ఉద్దేశాన్ని మాత్రం దేవుడు ఆ పరిస్థితులు కూడా నెరవేర్చడానికి మరి దేవుడు తోడ్పడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ సమయంలో ఇంత ఇంత తీవ్రతగా కొనసాగు కొనసాగుతున్న సమయంలో ఇంకా అనేక సమస్యలు, కుటుంబ సమస్యలు వస్తుంటాయి. నా పిల్ల నా కుమారుని విషయం సమస్య ఉండొచ్చు, లేకపోతే ఇంకా వేరే సమస్యలు ఉండొచ్చు, కొన్ని చెప్పలేని స్థితి ఉండవచ్చు. అవన్నిటిని కూడా దేవుడు ఎదుర్కోవటానికి నాకు ధైర్యం ఇచ్చాడు. కా అంతేకాకుండా ఈ మధ్య కాలంలో మేము నిర్మల్ ప్రాంతానికి మేము రావటం జరిగింది. నేను నా యొక్క సతీమణి ఇద్దరం కలిసి ఆమెను కూడా నేను అప్పుడప్పుడు తీసుకువెళ్తుంటాను. ఇక్కడ Bela ప్రాంతానికి ఇక్కడికి కూడా వచ్చారు, ఇక్కడ వాక్యం తీసుకున్నారు. తాను నేను మరి ఓబులాపూర్ ఓబులాపూర్ కాదు పోచంపల్లి తండకు రావడం వెళ్ళటం జరిగింది. పోచంపల్లి తండలో మరి వాక్య పరిచర్య చేశాము రాత్రిపూట. మరి అంతేకాకుండా నెక్స్ట్ డే మరి మా మాంద మామడాలో ఉండి మామూలు నైట్ స్టే చేసాము. అక్కడ నేను చర్చిలోనే పడుకున్నాము. ఆ తర్వాత నెక్స్ట్ వినోద్ వినోద్ కాలనీ ఆలూరు నిర్మల్ దగ్గర పక్కనే ఉంటుంది అది. ఆలూరు ప్రాంతంలో కూడా మరి పరిచర్య చేయడం జరిగింది, వెళ్ళటం జరిగింది. ఆ విధంగా మరి దేవుడు ఇంత కష్టపడి ఇంత సైతాన్ని ఏం ఆలోచిస్తున్నాను, ఈయనకి ఇంత కష్టం కలగజేసినా కూడా తీవ్రత తగ్గుతలేదనుకొని ఇంకా శ్రమల వెంబడి శ్రమలు, శ్రమల వెంబడి శ్రమలు కలగచేయాలనే ఆలోచన ఉండవచ్చు. ఒకవేళ దేవుడు కూడా ఒక్కోసారి మనం పరి ఈ బిడ్డ ఉండగలుగుతాడా ఉండగలేడా అని ఒకవేళ నాకు ఒక పరీక్ష పెట్టాడో ఏమో అనుకుంటున్నాను. మరలా తనకు ఈ మధ్య కాలంలోనే మా లెవెన్త్ నవంబర్ నవంబర్ నెలలో పదకొండవ తారీఖున మరి మేము కరీంనగర్ వెళ్ళడం జరిగింది. ఒక సంతోష కార్యం గురించి గృహప్రవేశానికి వెళ్ళాం. ఆ గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు అంతా మూడు గంటల వరకు గృహప్రవేశం జరిగింది. రెండు రెండు గంటలకు అయిపోయింది. రెండు గంటలకు నేను ఎక్కడికి వెళ్ళాలి అంటే మళ్ళా అరకు వెళ్ళాలి. అరకులో ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. నా బృందంతో పాటు నేను వెళ్ళాలి. ఈసారి మేము బొలేరోలో వెళ్ళే వాళ్ళము, ట్రైన్లో వెళ్దాం అనుకొని ట్రైన్లో ప్లాన్ చేశాము. నాకు ఈ ఫంక్షన్ అనుకోకుండా వచ్చింది. ఈ ఫంక్షన్కి నేను వెళ్ళాను. ఈ ఫంక్షన్ నుంచి కాజీపేట వెళ్ళి వాళ్ళు హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి వస్తే నేను కాజీపేటలో నేను మరి ట్రైన్ క్యాచ్ చేయాల్సి ఉంటుంది. క్యాచ్ చేయడానికి వెళ్తుంటే అంత రెడీ అయిన తర్వాత మరి మే అమ్మగారు వచ్చి మరి బిర్యానీ మొత్తం ఆ గృహప్రవేశంలో ఏదైతే బిర్యానీ ఉందో ఆ బిర్యానీ నలుగురు ఉన్నాం కాబట్టి నాలుగు బాక్సెస్లో మంచి బిర్యానీ ఏర్పాటు చేసి నాకు మరి కొన్ని తినే ప తినే పదార్థాలు కార అవన్నీ పెట్టేసి, అంటే నేను ప్రతిసారి వెళ్ళేటప్పుడు కార లడ్డూలు కొనుక్కొని పోతాను పిల్లలు మిగతా వాళ్ళకి అందరికీ నాకు ఒక అలవాటు అనమాట. అవన్నీ కూడా ట్రావెలింగ్లో పనికొస్తాయనే ఉద్దేశంలో అదేవిధంగా తను ఏర్పాటు చేసింది. మరి ఓకే అని చెప్పింది. నన్ను బస్ స్టాండ్లో డ్రాప్ చేశారు. అది ఏదో పండుగ వచ్చింది, ఉగాది అనుకుంటాను, దసరా దసరా సీజన్ కాబట్టి ఆ సీజన్లో మరి బస్సెస్ కూడా చాలా బిజీగా ఉన్నాయి. వన్ అవర్ వన్ అవర్ వరకు నాకు బస్సులు దొరకలేదు. బస్సు దొరికింది, అది కూడా స్టాండింగ్లో ఎక్కాలనుకున్నాను. నేను బాగలేను, నిలబడగలుగుతానా అనుకున్నా కూడా ఎట్లయినా వెళ్ళవలసిందని నేను స్టాండింగ్లో కూడా బస్సు ఎక్కాను, టికెట్ తీసుకున్నాను. కరీంనగర్ దాటుతున్నాను, హుస్నాబాద్ చౌరస్తా దాటుతున్నాను, నాకు ఒక ఫోన్ రావటం జరిగింది. ఏం ఫోన్ వచ్చేదంటే మరలా కూడా తను ఒక ర్యాంపు దిగుతుందన్నమాట. అంటే ఇంటి ముందర కట్టిన ర్యాంపు దిగుతుంటే స్కి స్కిడ్ అయిపోయింది. స్కిడ్ అయిపోయి తను కింద పడింది. కింద కింద పడిపోయి వెనకకైతే తల పగులుతుందనే ఉద్దేశంలో ముందుకు వంగిపోయింది. ఆ యాంకిల్లో కాలు విరగటం జరిగింది. మరి యాంకిల్లో కాలు విరిగినప్పుడు వెంటనే మరి నేను వెనకకు రావటం జరిగింది. వెనక అంటే సా ఇంత ఈ విధంగా మరి శోధన కలుగుతుంది ఏంటిదని కొంత అధైర్యపడ్డా, అట్నే వెళ్ళిపోదాం అనుకున్నాను. మా పాప ఉంది అంటే హాస్పిటల్, అప్పటికే హాస్పిటల్ తీసుకువెళ్ళారు. హాస్పిటల్ తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ ప్లాస్టర్ వేశారు. రెండు రోజులలో సర్జరీ చేసుకోండి, చేసుకుంటే మంచిది, లేకపోతే సరైన విధంగా అతకొచ్చు అతకపోవచ్చు, ఇక్కడ అతికి గ్యాప్ వస్తున్నది అని చెప్పారు యాంకిలో గుత్తిలో పాదం దగ్గర. అయితే ఆ విధంగా నేను వెనకకు వచ్చాను. కానీ దేవుడు అలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఆ రోజు రెండు రోజులు నేను ఆన్లైన్లో క్లాస్ తీసుకోవడం జరిగింది. అక్కడ ఒక మైక్ ఆన్ చేశారు, సెల్ ఫోన్కు ఆన్ చేశారు. నేను ఫోన్ చేశాను. ఆ ఫోన్ ద్వారా ఒక గంటన్నర సేపు ప్రతిరోజు మూడు రోజులు కూడా నేను ఆ పరిస్థితుల్లో కూడా దేవుడు నన్ను వాడుకున్నాడు. వాళ్ళందరూ ఆశ్చర్యపోయింది ఏంటంటే వాళ్ళు అక్కడ ఉండి స్వయంగా చెప్పిన వాళ్ళకంటే ఈ సబ్జెక్టు చాలా బాగా మాకు కొత్తగా ఉన్నది, చాలా నేర్చుకోగలిగాము. ఓల్డ్ టెస్ట్మెంట్ గురించి మొదటి సామ్యాలు, రెండవ సామ్యాలు, మొదటి రాజులు, రెండవ రాజులు, దినవృత్తాంతాలు, మరి ఈ యొక్క గ్రంథాల గురించి, వాటి రూతు గ్రంథం వీటి గురించి చెప్పినప్పుడు వాళ్ళు చాలా నేర్చుకున్నారు. దేవుడికి మరి మహిమ కలిగే విధంగా వాడబడినందుకు దేవునికి స్తుతులు చెల్లి. అంటే దేవుడు మరి ఈ విధంగా జరుగుతున్నప్పుడు సాతానుడు మనం ఏం చేస్తుంటాడు? కదిలిస్తాడు అనమాట. కదిలించి చూస్తాడు, ఉంటారా ఉండరా అని. అంటే ఇలాంటి పరిస్థితులు కూడా మరి నేను ఇప్పుడు బెడ్ మీద తన రెస్ట్లో ఉన్నది అయినప్పటికీ కూడా మరి అయ్యగారు ఫోన్ చేసిండు. ఫోన్ చేసినప్పుడు సరే పర్వాలేదు వస్తాము ఒక రోజుకి కదా అనుకొని నా కూతురు దగ్గర తను ఉన్నది. మరి మేమందరం కూడా అక్కడే ఉంటున్నాం. ఎందుకంటే లిఫ్ట్ ఉన్నది, మా ఇంటికి ఏమో లిఫ్ట్ లేదు, వాళ్ళ ఇంటికి లిఫ్ట్ ఉంది. పాప కూడా నాకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అక్కడే ఉంటున్నాం అనమాట. తను అన్ని అరేంజ్మెంట్ చేసుకొని తను రెస్ట్ తీసుకుంటుంది. ఎందుకంటే బాత్రూమ్ తీసుకెళ్ళటం అన్ని కొంచెం నేను సహాయం చేయడానికి వీలు పడుతుంది. అయినప్పటికీ కూడా దేవుడు ఈ విధంగా ఇక్కడికి క్షేమంగా నా నా యొక్క మిత్రులతో కలిసి వీళ్ళతో కలిసి రావడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవాదేవునికి స్తుతులు చెల్లిస్తున్నాం. అంటే హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి నేను ఈ స్థితిని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ రోజున మనం ఏం చేసుకుంటున్నామండి? ఏం చేసుకుంటున్నాం? యానివర్సరీ. యానివర్సరీ అంటే చెప్పండి.
వార్షికోత్సవము. మీ అందరికి కూడా మరి ఎన్నో వార్షికోత్సవం అండి? పదవది. అంటే పది సంవత్సరాలు అనేది గుర్తుండేటిపోయేటువంటి ఒక సంఖ్య. కాబట్టి గత గడిచిన దినాలలో తొమ్మిది సంవత్సరాల్లో దేవుడు మిమ్మల్ని నడిపించి మొదలుపెట్టినప్పుడు ఒకటి ఇద్దరిగా కూడుకొని, మరి ఒకటి రెండు కుటుంబాలుగా కూడుకొని ఇప్పుడు మరి ఇంత సంఖ్యగా పెరిగి ఈ మారుమూల ప్రాంతంలో పరిచర్య మీకు అనేక ఒడిదొడుకులు, అనేక బలహీనతలు, అనేకమైనటువంటి కష్టములు, అనేకమైనటువంటి విభేదాలు, అనేకమైన సమస్యలు మీకు వచ్చి ఉండవచ్చు. కాపరికి కానీ సంఘస్థులకు కానీ ఎన్నో ఫేస్ చేయాల్సిన అవసరం ఉండవచ్చు. అయినప్పటికీ కూడా దేవుడు దీవించి, దేవుడు కాపాడి ముందుకు నడిపించి పది సంవత్సరాలు కా పదవ సంవత్సరంలో అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాం. మీ అందరికి కూడా పదవ వార్షికోత్సవ శుభములు తెలియచేస్తున్నాను. పాస్టర్ గారికి కూడా మరి మీ అందరికి కూడా మరి శుభములు తెలియచేస్తున్నాను. దేవునికి స్తుతులు. ఈ విధంగా ఎంతో మంది ఈ సమయంలో వారి వారి ఇళ్లలో ఎంతో సంతోషంగా టెన్షన్గా ఉన్నారు ఈరోజు. ఎందుకో తెలుసా? చాలా టెన్షన్గా ఉన్నారు, నరాలు చిట్లిపోయే టెన్షన్లో ఉన్నారు, మరి ఉత్సాహంగా ఉన్నారు, ఉత్కంఠంగా ఉన్నారు. మనమైతే ఎక్కడున్నాం? దేవుని సన్నిధిలో సంతోషంగా ఉన్నాం. దేవుని సన్నిధిలో ఎలాంటి ఆలోచన లేకుంటున్నాం అంటే నిజంగా కూడా ఎంత ధన్యులమయ్యా అంటే మనం అంత ధన్యులం. ఏంటయ్యా ఆ టెన్షన్ ఏందయ్యా అంటే ఎలక్షన్ టెన్షన్. ఏం టెన్షన్? ఎవరు గెలిచారా, ఎవరు ఓడారా, ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి, ఎవరు ఏ స్థితిలో ఉన్నారు, ఎవడు బోవబెట్టేటోడు, ఎవడు బోవెట్టేటోడు, ఎవడు ఏ విధంగా పరిపాలిస్తాడు, నేను వీడు రావాలనుకుంటే వాడు వచ్చిండు, లేకపోతే ఇక్కడ గెలవాలనుకుంటే అక్కడ గెలిచాడు అని ఎన్నో విధాలుగా ఆలోచన చేసుకొని మనం మరి టెన్షన్ పడే రోజులు అవన్నీ కూడా త్యాగం చేసుకొని మేము వచ్చినందుకు మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి పది సంవత్సరాలు దేవుడు కాపాడినందుకు దేవునికి మనం ఏం చెల్లించాలి?